జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ముందుగా ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేటటువంటి రాశి మేషరాశి. మేషరాశి కలిగిన వారికి జులై మాసమైనటువంటి 7వ నెలలో, అనగా మనకి ఈ మాసకాలంలో ఆషాఢం ప్రారంభమవుతుంది. 7వ మాసమైనటువంటి జులై నెల 1వ తారీఖు మంగళవారము షష్ఠితో మొదలుకొని 31వ తారీఖు గురువారము సప్తమితో ముగుస్తుంది. కాబట్టి ఈ మాసకాలం వ్యవధి మొత్తంలో కూడా మేషరాశి కలిగిన వారి యొక్క జాతక ఫలితాలు, అలాగే ఈ మాస ఫలితాలలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ ఏ అంశాల మీద ఏ విధమైనటువంటి తగు జాగ్రత్తలుగా నడుచుకోవాలి, ఈ రాశి ఫలితాలకు సంబంధించినటువంటి ఈ మాస ఫలితాలకు సంబంధించిన అంశాలు కూడా ఏ విధమైనటువంటి ఈ మాసకాలంలో మీకు జరిగేటటువంటి పరిస్థితులు, స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాల వివరణ తెలియపరుస్తాను. అదేవిధంగా అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదం కలిగినటువంటి వారు మేషరాశి కలిగిన వారికి మనం పరిగణనలో తీసుకుంటాము. ఈ మాసకాలంలో 1వ తారీఖు మంగళవారం నుండి కూడా ఈ రాశి కలిగిన వారికి జరిగేటటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి అంశాలు ఏమిటంటే, తమ ఎవరైతే మన అనుకోని అభిమానించి మన వాళ్ళని నమ్ముతారో, తర్వాత తమకు సంబంధించి కొంత తోడబుట్టిన వారు కానీ అయిన వారు కానీ వారికి చాలా దగ్గరగా రిలేషన్ ఉన్నటువంటి వ్యక్తులే వీరికి కొన్ని లేనిపోయినటువంటి ఇబ్బందుల్లో పడేయటము, అవసరం ఉన్నన్ని రోజులు కూడా వీరిని ఆశ్రయించి తర్వాత వీరి ద్వారాగా కొన్ని అవసరాలు అవకాశాలన్నింటిని కూడా పూర్తి చేసుకొని తీరా ఈ మాసకాలంలో వారితో సంబంధమే లేదనేటటువంటి విధంగా నమ్మినటువంటి వారే వీరికి సమస్యల పాలు చేసేటటువంటి ప్రయత్నాలు మాత్రము ఈ మేషరాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో మాత్రం చాలా వరకు జరిగేటటువంటి ప్రమాదాలు అధికంగా ఉన్నాయి. అంటే మనం ఎవరైతే మన వాళ్ళని మనం వారి మీద అభిమానం పెట్టుకొని మనకు నష్టం చేయరు, ద్రోహం చేయరు, వారి నుంచి మనకు సమస్య రాదు, మన మనసులో ఉన్న బాధ అర్థం చేసుకొని మనం చెప్పిన విధంగా నడుచుకుంటారు అని మనం ఎవరైతే నమ్మగలిగినటువంటి వాళ్ళు ఉంటారో ఆ నమ్మగలిగినటువంటి వారే ఈ సమయకాలంలో మీకు వెన్నుపోటు పొడిచేటటువంటి పరిస్థితులు జరగటము, తమ అనుకున్నటువంటి వారే మీకు మీ దుఃఖానికి కారణాలు అవటము, అలాగే కొంతమందికి బయటికి చెప్పుకోలేనటువంటి పరిస్థితులు కూడా మీరు మానసికంగా మీలోనే మీరు మనోవేదనతో పడేటటువంటి ప్రయత్నాలు కూడా అధికంగా ఏర్పడేటటువంటి స్థితిగతులు ఈ సమయకాలంలో మీకు ఎక్కువగా మీ చుట్టూ తిరిగేటటువంటి ప్రభావాలు ఉన్నాయి. దాని వలన మీరు ఈ సమయకాలం అంతా కూడా, అంటే ఈ మాసకాలం జూలై మాసంలో 1 నుంచి 31వ తారీఖు వరకు కూడా, అంటే మనం బయట శత్రువులతో యుద్ధాలు చేయలేము, అలాగని బయట వాళ్ళతో గొడవలు మనకు జరగవు. పరాయి అనుకునే వాళ్ళేమో తనవారు అవుతారు, తనవారు అనుకున్న వాళ్ళేమో పరాయి వాళ్ళు అవుతారు. కాబట్టి అది మీకు ఈ సమయకాలము మీరు ఏదైతే భ్రమణంలో ఉన్నారో ఆ భ్రమణంలో నుంచి బయటపడటానికి కాలం మీకు చెప్పే సమాధానమైనా ఉండొచ్చు. లేదు ఇంకాస్త వాళ్ళ వల్ల ఫ్యూచర్లో ఏమి నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుందో అని చెప్పి ముందుగానే మీకు మీ ఆపదల నుంచి మిమ్మల్ని మేలుకొనపడానికైనా కూడా, అంటే మీ మూర్ఖత్వం నుంచి ఏదైతే తమకు అయిన వాళ్ళు అనేటటువంటి భ్రమలో ఉంటారో ఆ భ్రమలో నుంచి మిమ్మల్ని బయటపడేసేటటువంటి విధంగా కూడా ఈ సమయకాలం మీకు అవకాశాలను అందివ్వచ్చు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ మీకు జరిగేది, మీరు ఏదైతే కొంత తమ అనుకునేటటువంటి వాళ్ళ మాయలో ఉంటారో ఆ మాయలోంచి బయటపడేది ఎవరు నా వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు మంచి వాళ్ళు, ఎవరి కోసం ఏం చేశాము, చివరికి మీరు చేసినటువంటి మేలు మీకు ఏం జరిగింది అనేటటువంటి వైఖరిలో ఈ సమయకాలం ఉంది. మీకు పూర్తిగా మీకు కళ్ళకు కట్టినటువంటి గంతలు విడిపోయేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో జరుగుతుందని మాత్రం చెప్పవచ్చు. కాబట్టి తద్వారాగా మీరు చుట్టుపక్కల్లో కానీ, బంధువుల్లో కానీ, ఇది స్నేహితుల్లో కానీ, అన్నదమ్ముల్లో కానీ, తోడబుట్టిన వాళ్ళల్లో కూడా ఈ పరిస్థితులు మీరు ఏదైతే గుడ్డిగా ఉన్నటువంటి ప్రేమలో ఉన్నారో ఆ మమకారాలు, దానికి సంబంధించిన స్థితిగతులు పూర్తిగా విడిపోయేటటువంటి ప్రయత్నాలు మీకు జరగటం వలన ముందస్తు మీరు ఎలా జీవించాలనేది కూడా మీకు అర్థమయ్యేటటువంటి ప్రయత్నాలు కూడా తెలుస్తాయి. అదేవిధంగా ఈ మాసకాలంలో ముఖ్యంగా భార్యాభర్తల ఇరువురు మధ్యన కూడా కొన్ని విభేదాలు ఏర్పడేటటువంటి పరిస్థితులు, అంటే ఒకానొక సందర్భంలో గతం జరిగినటువంటి కాలంలో కొంతమంది మాటలను నమ్మి కుటుంబంలో మీ అంతట మీరే చేతులారా కొన్ని సమస్యలు కొని తెచ్చుకునేవి, లేకపోతే కుటుంబంలో ఇవ్వాల్సినటువంటి ఆదరణ ఎవరికైతే గౌరవం ఇవ్వాలో వారికి ఇవ్వకోకుండా కొంతమంది మాటల ద్వారా మీరు ఇంట్లో కొన్ని పరిస్థితులు పట్టించుకోకపోవటం వలన అవి ఈ సమయకాలంలో మీకు వేరే విధంగా మీకు రియాక్ట్ అయ్యేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. దానివల్ల మీ వ్యక్తిగత స్థితిగతులు కూడా మీకు కొన్ని అవమానాలు, అపనిందలు, అపవాదాలు ఏర్పడటం వల్ల దీని పరిస్థితుల ప్రభావం కుటుంబంలో కూడా మీకు పడుతుంది.
దాని వలన కూడా కుటుంబంలో భార్యాభర్తల మధ్య కూడా కొన్ని విభేదాలు రావటము, అంటే వచ్చే ఇద్దరికి సమస్యలు అనేవి ఈ ఇరువురు మధ్యన సౌఖ్యత లేకో ఒకరికి మధ్య ఒకరికి గొడవ వల్ల కాదు, మధ్య వాళ్ళ వల్ల, కుటుంబీకుల వలన, తర్వాత ఒకానొక సందర్భంలో చెప్పిన మాట వినలేదు, దానివల్ల ఈరోజు ఇటువంటి నష్టపోయామనేటటువంటి పరిస్థితుల మీద కొన్ని వాగ్వాదాలు, ఇబ్బందులు, విభేదాలు ఏర్పడేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. కాబట్టి కుటుంబ యజమాని అనేటటువంటి వారు కానీ చాలా ఓర్పుతో ఉండటం మంచిది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీ, భార్య కానీ, ఇంట్లో ఉన్నటువంటి ఆడవారిలో కానీ మగవారిలో కానీ ఇరువురు రాశి కలిగినటువంటి వారికి ఏ విధమైనటువంటి సమస్యలు ఈ మాసకాలంలో మిమ్మల్ని చుట్టుముట్టే పరిస్థితులు జరుగుతూ ఉన్నా అవి డబ్బు పరంగా, ఆర్థిక పరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. కానీ స్నేహం పరంగా, వ్యక్తిగతంగా ఇబ్బంది పెడతాయి. కాబట్టి ఆ అంశాలలో మాత్రము కాస్త ఓర్పుతో నడుచుకుని వెళ్ళటం మంచిది. అదే మాదిరిగా 10వ తారీఖు గురువారము పౌర్ణమి నుంచి దాటిన తర్వాత నుండి కూడా మీకు ఆర్థిక స్థితిగతులు కొంత మీకు కాస్త కఠినంగా మారేటటువంటి ప్రయత్నాలు, చేతికి డబ్బులు వచ్చేటటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా రావాల్సినటువంటి ధనము రేపు మాపు అనేటటువంటి ఇలా వాయిదాలు పడేటటువంటి ప్రయత్నాలు జరగటము, అలాగే ఉద్యోగాలలోనూ వ్యాపారస్తులలోనూ కూడా కొంతవరకు ఏదో తెలియనటువంటి ఆందోళన ఏర్పడి, అంటే ఒక భయము, అంటే ఏదైనా ఉద్యోగంలో మనకి ఏదైనా ఆపద తరుగుతుందా అనేటటువంటి భయము, అలాగే వ్యాపారంలో కూడా ఏదైనా మనం ఇన్వెస్ట్మెంట్ చేసినా వ్యాపారంలో ముందుకు రాగలుగుతామా లేదనేది, వ్యాపార నిమిత్తంలో కూడా అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నా కూడా సరైనటువంటి వ్యాపార లాభదాయకం రాకపోవటము, వ్యాపారాలను కొన్ని కొత్త శత్రుత్వాలు ఏర్పడేటటువంటి ప్రయత్నాలు జరగటము, ఈ తరహా సంబంధించిన ప్రభావాలు జరుగుతాయి. దానికని ఉద్యోగం దగ్గరైనా వ్యాపారం దగ్గరైనా మనకు ఆర్థిక పరిస్థితి, జీవన విధానానికి ఆర్థిక పరిస్థితి మొదటి రంగం కాబట్టి ఈ ఆర్థిక పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని కాస్త మీరు ఎక్కువగా ఇంతకు ముందు ఏదైనా ధనం ఉంటే దాన్ని పాడు చేసుకునే పరిస్థితులు కాకుండా ఈ సమయకాలంలో మీరు వినియోగించుకోవడానికి ఉపయోగించుకుంటే మంచిది. అదే మాదిరిగా బ్రతుకు తెరువుకు సంబంధించిన ఏ నిర్ణయాలు కూడా తొందరపడి తీసుకునే ప్రయత్నాలు చేసుకోకూడదు. నిలకడగా ఆలోచనతో ఉండి ప్రజెంట్ ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఏర్పడుతున్నా మన పరిస్థితి బాగుందిలే, ఇది కాకపోతే ఇంకొకటిలే అనేటటువంటి స్థితి వైపున మనసు పోయిన కాడికల్లా మనిషి పోయేటటువంటి నిర్ణయాలు తీసుకోవటం మాత్రము ఈ సమయకాలంలో సరికాదు. అలాగే ఇంట్లో ఉన్నటువంటి పిల్లల విషయంలో వాళ్ళ చదువులకు సంబంధించినటువంటి నిర్ణయాలలో బిడ్డలు కూడా ఒక్కొక్కసారి కడుపును పుట్టినటువంటి పిల్లలైనా కూడా మీకు కొన్ని అపనిందలు, అపవాదాలు తెచ్చేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. తర్వాత ఒక్కొక్క సందర్భ పరిస్థితులను బట్టి మీకు ఎదురు తిరగనటువంటి పిల్లలు కూడా ఎదురు తిరిగేటటువంటి పరిస్థితులు జరగటము, అలాగే మీరు పిల్లల వలన కూడా కాస్త ఆ టెన్షన్, బీపీ పెరగటము, తర్వాత వారు సరిగ్గా మాట వినట్లేదనేటువంటి ఆందోళన ఏర్పడేటువంటి ప్రయత్నాలు కూడా తల్లిదండ్రులకు జరుగుతాయి.
శత్రువు సమస్యలు మాత్రము చాలా అధికంగా ఉన్నాయి ఈ సమయకాలం అంతా కూడా. ఎక్కడా కూడా మీకు మొదట చెప్పినట్టుగా శత్రువులు అనేది మీకు బయట వాళ్ళ నుంచి కాకుండా కుటుంబం నుంచే మీకు శత్రువులు అధికంగా తయారవుతారంటే మీ రక్తబంధంలోనే మీకు శత్రువులు తయారవుతారు. కాబట్టి ఈ శత్రువు ప్రభావం అనేది మిమ్మల్ని ఇటు మానసికంగాను కుటుంబంలో ఉన్నటువంటి మీకు విలువను కూడా పోగొట్టే ప్రయత్నాలు కూడా జరుగుతుంది. దాని వలన ఆలోచన పరంగా ఆరోగ్యంలో కూడా కొన్ని ఇబ్బందులు ఏర్పడటము, అనుకోకుండా కొన్ని అలవాట్లకి దగ్గరయ్యేటటువంటి ప్రయత్నాలు కూడా జరగటము, వీటితో కొంత డబ్బు పరంగా, ఆరోగ్యపరంగా, మనశ్శాంతి పరంగా, కుటుంబంలో చేసే పనుల పరంగా ఇలా ఒక సమస్య ఇంకొక నాలుగు సమస్యలను తోడు చేసే విధంగా మీకు ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి ఆయా అంశాల పట్ల మాత్రం జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. వివాహాలకు సంబంధించినవి, పెళ్ళిళ్ళకి సంబంధించినవి, శుభ కార్యక్రమాలకు సంబంధించినవి ఈ సమయకాలం మనకు ముహూర్తాలు ఉండవు కాబట్టి, ఇది ఆషాఢ మాసంలో నడుస్తుంది కాబట్టి కొంత మూఢము ముహూర్త ఫలము సరిగా లేకపోవటం వలన కొన్ని ముఖ్యమైనటువంటి శుభ కార్యక్రమాలకు సంబంధించినవి కొన్ని పోస్ట్ పోన్లు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ అయినటువంటి ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఆ ప్రయాణాల్లో మాత్రము మీరు ఏదైతే ఆశించి చేస్తారో అనుకున్నంత ఫలితాలు మీకు రాకపోవచ్చు. అదే మాదిరిగా ఆరోగ్య విషయాల్లో మాత్రం చాలా అప్రమత్తంగా ఉండటం మాత్రం చాలా ముఖ్యం. ఇక ఈ రాశి కలిగిన వారికి 31వ తారీఖు గురువారం సప్తమితో ఈ మాసకాలం ముగుస్తుంది. అంటే ముందుగానే 24వ తారీఖు గురువారము అమావాస్య వస్తుంది. ఆ రోజుతో మనకు ఆషాఢ మాసం పోతుంది. ఆ 25వ తారీఖు నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ 24వ తారీఖు గురువారం అమావాస్య వరకు, అంటే ఏదైతే పౌర్ణమి నుండి గురువారం వరకు ఉంటుందో ఈ గురువారం అమావాస్య వరకు కూడా ఏదైనా ఇల్లు మారే పనులు కానీ, కొత్త వాహనాలు కొనేవి కానీ, నూతన వస్త్రాలతో సహా ఏదైనా ముఖ్యమైనవి నూతనంగా కొనుగోలు చేయాలన్నా, ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి బదిలీలు అవ్వాలన్నా, ఏదైనా ముఖ్యమైన కార్యాచరణలో పాల్గొనాలనుకున్నా ఆయా సంబంధించినటువంటి పనులు మాత్రం పోస్ట్ పోన్ చేసుకొని వీలైనంత వరకు కాస్త నిదానంగా ఉన్న దాంట్లోనే నడుస్తూ నిదానమైనటువంటి నిర్ణయాలు తీసుకొని పోతుంటే చాలా మంచిది. ఇది ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. అదే మాదిరిగా కొన్ని మద్యపానపు అలవాట్ల వల్ల అనారోగ్య సమస్యలు మీకు ఈ సమయకాలంలో అంతకు ముందు ఉన్న అలవాట్ల వల్ల కూడా ఈ సమయకాలంలో కొంత మీకు వేరే విధంగా దాని ఎఫెక్ట్ పడేటటువంటి ప్రమాదాలు రావడం జరుగుతుంది. కాబట్టి కొన్ని వ్యసనాలలో ఈ మద్యపాన వ్యసనం ఒకటి, తర్వాత కొంత పరుల స్నేహాలకు సంబంధించిన వ్యసనాల వలన కొన్ని ఇబ్బందులు, సమస్యలు అనుకోకుండా ఊహించకుండా మీకు తలెదురుతాయి. కాబట్టి దానికి సంబంధించిన వాటికి కూడా కొంతవరకు దూరంగా ఉండి ఈ మాసం ఆషాఢ మాసంలో అంతా కూడా వీలైనంత వరకు సమయము కాలము ఏ ఆపద పడకుండా గడిస్తే చాలు అనుకునేటటువంటి స్థితిలో జీవించగలిగితే మీకు చాలా మంచిది. ఈ గురువారం అమావాస్యలోపు కూడా వీలైనంత వరకు కొన్ని నల్ల నువ్వులు, మిరియాలు, నవధాన్యాల్ని ఒక 5 రోజుల వరకు మీరు రోజుకు ఒక పిడికిడు చొప్పున ఏదైనా బావిలో కానీ, పారే నీళ్ళల్లో వేయటం కానీ, అలాగే ఏదైనా చెరువులో వేయటం కానీ, అంటే ఒక రోజు మార్చి రోజు కానీ, లేదంటే రోజుకు ఒక పిడికిడు చొప్పున ఇట్లా 4 నుంచి 5 రకాలు కలిగినటువంటి నల్ల నువ్వులు, మిరియాలు, నవధాన్యాలు, వడ్లు, వీటిని రోజుకు ఒక రకమైనటువంటివి మీ మీద నుంచి 3 సార్లు తిప్పుకొని నీళ్ళల్లో కానీ వేసినట్టుగైతే మీకు కొంత మనశ్శాంతి, ప్రశాంతత కూడా జరుగుతుంది. అలాగే నేను చెప్పేటటువంటి ఎన్నో విషయాల్లో ఎన్నో సమస్యలు ప్రతి మాసకాలంలో మీకు ఎలా ఉంటుందో, ఏ రకంగా ఉంటుందో తెలియపరుస్తున్నప్పుడు వాటి తగ్గట్టుగా తగు జాగ్రత్తలు తీసుకొని నడుచుకోవటం మంచిది. కొంతమంది అయితే వారి వ్యక్తిగత జీవితంలో కొన్ని సమస్యలు పడుతున్నప్పుడు ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియని వారు సమయాన్ని వ్యర్థం చేస్తూ సమస్యల్లో పూర్తిగా మునిగిపోయి ఆ తర్వాత బయటపడదామనుకున్నా కూడా ఫలితం లేనటువంటి పరిస్థితుల్లో నష్టపోయే వాళ్ళని చూస్తూ ఉంటాము. కాబట్టి కొన్ని సమస్యలు నరులు చేసేవి, కొంతమంది శత్రువులు చేసేవి, కొన్ని వ్యక్తిగత జీవితం నుంచి వచ్చేవి ఉంటాయి. ఆ తరహా సంబంధించిన సమస్యలు ఏమన్నా బాధపడుతూ ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియని కొన్ని ఏదైనా ఇబ్బందికరమైన అంశాలు ఉంటే పూర్తిగా మీరు కింద కనబడుతున్న నెంబర్ల ద్వారా కన్సిడర్ చేసి తగు సలహాలు, సూచనలు తెలుసుకోవచ్చు. ఇంకా మా ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి విషయాలను కూడా మీరు పూర్తిగా ఫాలోఅప్ చేయగలిగితే చాలా మంచిది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకు లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.